ఎప్పుడు చూసినా ఈ బైబిల్ చదువుతావు ఎందుకే? బయటి విషయాలు ఏం అవసరం లేదా నీకు? లోక జ్ఞానం తెలుసుకోవా నువ్వు?
ఊకే లోకజ్ఞానం లోకజ్ఞానం అని అంటారు. మరి లోకజ్ఞానం తెలుసుకుంటే ఏమొస్తుంది?
ఒసే పిచ్చి మొహం దానా, నీకు విషయం తెలుసానే?
ఏ విషయమే?
ఒసే పిచ్చి మొహం దానా, శ్రావణి ఉంది కదనే, వాళ్ళ నాన్న చనిపోయినా గానీ వాళ్ళ అమ్మ ఆమెను కష్టపడి చదివించింది. అది పిహెచ్డి చేసి గవర్నమెంట్ జాబు అమెరికాలో చేస్తుంది. వాళ్ళ అమ్మను అనా అనాథాశ్రమంలో వేసింది. మన గ్రూపులో అంతా ఆమె డిస్కషన్ జరుగుతుంది. నువ్వైతే ఏం తెలుసుకోనే తెలుసుకోవు.
ఆమె పిహెచ్డి చేసినా కానీ తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలనో కూడా తెలుస్తలేదు. నన్ను ఊకే లోకజ్ఞానం లోకజ్ఞానం లేదని అంటావు కదనే. మరి శ్రావణి పిహెచ్డి చేసింది కదా, మరి లోకజ్ఞానం బాగానే ఉంది కానీ తల్లిదండ్రుల విషయంలో కరెక్ట్ డెసిషన్ తీ తీసుకోలేకపోయింది ఎందుకు మరి?
ఆ అవును కదా, మరి ఎందుకు ఇలా చేసింది ఆమె?
ఆ అందుకే నేను బైబిల్ చదువుతాను. బైబిల్ చదవకపోతే నష్టాలు అలానే ఉంటాయి. తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో కూడా తెలియదు.
అబ్బా, తల్లిదండ్రుల గురించి కూడా బైబిల్లో ఉంటదానే?
ఆ అవునే, బైబిల్లో ఉంటది. నీకు చదివి చూపెట్టనా?
ఆ చూపించు.
నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా దేవుడు తల్లిదండ్రుల గురించి రాయించాడు. దీర్ఘాయుతో చిరకాలం బ్రతకాలన్నా, మేలుతో సంతోషంగా ఉండాలి అన్నా, ఆశీర్వదించబడాలి అన్నా, తరతరాలుగా హ్యాపీగా ఉండాలన్నా తల్లిదండ్రులను సన్మానించాలి. కానీ వృద్ధ ఆశ్రమంలో తల్లిదండ్రులను వేయకూడదు.
తల్లిదండ్రుల గురించి నాకు తెలియని కొత్త విషయాలు చెప్పినందుకు చాలా thank యూనే.
లోకజ్ఞానం ఎంత ఉన్నా ఏదో ఒక రోజు మోసపోతాం. కానీ దేవుని జ్ఞానం ఉంటే అది ఎప్పుడు మోసపోనివ్వదు.
నువ్వు చెప్పే వర్డ్స్ నాకు మంచిగా అనిపిస్తున్నాయి. నాకు కూడా ఒక బైబుల్ ఇవ్వే, నేను కూడా చదువుకుంటా.
ఓకేనే, తప్పకుండా ఇస్తాను. రోజు ఒక అధ్యాయం చదవవే.
ఓకే, నేను చదువుకుంటాను. నాకేమైనా అర్థం కాకపోతే నీకు కాల్ చేస్తాను.
ఓకేనే, చెయ్యి. నీకు తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తానే.
ఓకేనే, బాయ్, వెళ్ళొస్తానే.
ఆ, సరేనే.
కంటికి కనిపిస్తున్న ఆ తల్లిదండ్రులనే ప్రేమించలేకపోతున్నాము అంటే కంటికి కనిపించని ఆ దేవుణ్ణి ఎలా ప్రేమించగలము? తల్లిదండ్రులలో ఆ ప్రేమను పెట్టింది దేవుడే కనుక తల్లిదండ్రుల ప్రేమను, దేవుని ప్రేమను ఎంత మాత్రము కూడా నిర్లక్ష్యం చేయకూడదు.